ఉదయం లేవగానే చేయాల్సిన పనులు: విశ్వానికి ధన్యవాదాలు చెప్పడం. నిద్ర లేచిన వెంటనే దివ్యకృపకు ధన్యవాదాలు చెప్పి పరమాత్మకు నమస్కరించాలి. నవగ్రహాల పూజ. అనేక గ్రంథాల్లో ఉదయం నవగ్రహాలకు నమస్కారం చేయడం మంచిది అని పేర్కొన్నారు. పసుపు, కుంకుమ పూయడం. స్వచ్ఛత, పవిత్రత కోసం ఇంట్లో పసుపు, కుంకుమ వాడుతూ దేవతలకు పూజ చేయాలి. ఉతికిన బట్టలు ధరించడం. లక్ష్మీదేవి శుద్ధి, పవిత్రత ఉన్న చోటనే నివాసముంటారు. కాబట్టి ఉదయం శుభ్రంగా బట్టలు వేసుకోవడం ఆమె అనుగ్రహాన్ని ఆకర్షిస్తుంది. ధనం కోసం ప్రార్థన చేయడం. లక్ష్మీదేవిని ధనవృద్ధి, శ్రేయస్సు కోసం ప్రార్థించాలి. ఈ అలవాట్లు పాటించడం రోజంతా శాంతి, అభివృద్ధి, సానుకూలతను తీసుకువస్తుందని గరుడ పురాణం వివరిస్తుంది. అదేవిధంగా లక్ష్మీదేవి ఈ అలవాట్లను అనుసరిస్తే ఆర్థికంగా ఎదిగేందుకు, మానసికంగా ప్రశాంతంగా ఉండేందుకు ఆశీస్సులు అందిస్తారు. హిందూ ధర్మంలో పేర్కొన్న నియమాలు మన జీవితంలోకి శాంతిని, ఆధ్యాత్మిక ప్రగతిని, ఆర్థిక సంపదను తెచ్చే మార్గంగా ఉంటాయి. శుభం, శాంతి, ధర్మం అనుసరించే మనం ఇలాంటి ఆచారాలను పాటించడం చాలా ముఖ్యం. ఈ విషయాలు సమాజంలో మన వ్యక్తిత్వాన్ని పెంపొందించడానికి, అలాగే మన సంస్కృతిని, ఆధ్యాత్మికతను బలపరచడానికి ఉపయోగపడతాయి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం Elevate Voices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.